యేసయ్యా, మా ఇంటికి రావా?
ద్వితీయోపదేశకాండము 23వ అధ్యాయము 21వ వచనం నేను చదువుతున్నాను. నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన తరువాత ఆ మ్రొక్కుబడిని చెల్లించుటకు తడువు చేయకూడదు. నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దానిని రాబట్టుకొనును, అది నీకు పాపమగును. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్న ఈ లేఖనంలో నీవు దేవునికి మ్రొక్కుకున్న తర్వాత నీ మ్రొక్కుబడిని చెల్లించాలి. లేకపోతే అది చెల్లించకపోతే అది నీ వలన దేవుడు అది రాబట్టుకుంటాడు, అది నీకు పాపం అవిద్ది అని. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవునికి ఇచ్చే విషయంలో మానవుడు చాలా వెనకడుగులో ఉంటాడు. ఏ కాడికి మానవ ఆలోచన ఎలా ఉంటుందంటే, మోకరించిన దగ్గర నుంచి కూడా ప్రభు దగ్గర, ప్రభువా నాకు ఇల్లు ఇవ్వు, ప్రభువా నా చదువు స్థలం ఇవ్వు, ప్రభువా నా పిల్లలకి మంచి ఉద్యోగాలు ఇవ్వు, మంచి చదువులు ఇవ్వు, వాళ్ళకి మంచి పెళ్ళిళ్ళు ఇవ్వు, ఆ పెళ్ళిళ్ళు కావాల్సిన కట్నానికి డబ్బులు ఇవ్వు, బంగారం ఇవ్వు, అవి కావాలి ఇవి కావాలి అని చెప్పేసి దేవుడి దగ్గర నుంచి అడుగుతూనే అవి నాకు ఇవ్వు, ఇవి నాకు ఇవ్వు అంటాం. కానీ ఈ రోజున దేవుడికి ఇచ్చే విషయంలో మరి దేవుని ఇవ్వమంటున్నా నేను కూడా ఇవ్వాలి అనే ఆలోచన ఈ రోజున ఎంతమందికి ఉంటుంది చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే మలాకీ గ్రంథంలో చెప్తాడు, మీరు దేవుని మందిరములోను దొంగిలితిరని. ఏం దొంగిలితారు అంటే, మీరు దేవుని మందిరానికి రావాల్సిన 10వ భాగం మీరు ఇవ్వక మీరు దొంగిలితిరి, అంటే దొంగలు. అయితే చెప్పాడు, మీరు దేవుని సన్నిధిలో ఇచ్చి శోధించిన ఎడల అప్పుడు ఆకాశ వాకిళ్ళు ఇప్పబడతాయి, అప్పుడు పట్టసాలు విస్తారమైన దీవెనలు కుమ్మరింపబడతాయి అని. మొట్టమొదటిగా మీరు ఇచ్చిన తర్వాత అడిగితే అప్పుడు ఆకాశం వాకిళ్ళు ఇప్పబడితే అప్పుడు పట్టసాలు మీరు ఊహించని రీతిగా దేవుని దగ్గర నుంచి మీరు పొందుకుంటారు అని లేఖనంలో దేవుడు తన భక్తుల ద్వారా చెప్పాడు. ఈ రోజున మొట్టమొదటి మనం ఇవ్వము, ప్రభువా ముందు నాకు ఇవ్వు, నేను వాడేసుకుని తిని తిమతపడిన తర్వాత ఏమైనా మిగిలితే ఏదన్నా చూద్దాం, అది కూడా మిగలలేదనుకో ఇంకా మరలా నువ్వే ఇవ్వు. మానవుడు స్వార్థంగా ఆలోచన చేస్తూ దేవుని దగ్గర నుంచే పొందుకోవాలనుకుంటాడు. కానీ దేవునికి ఇవ్వాలి, దేవుని సేవకులకు, ఆ సంఘాలకు ఉన్న పరిచర్యకు, ఆ దేవుని పనిలో నేను కూడా సహకరించాలి అనేటువంటి ఆలోచన ఈ రోజున చాలా మందికి ఉండదు. దేవుని తీసుకోవడానికి ఇష్టపడతారు, ఇవ్వటానికి వాళ్ళ హస్తం చాలా కొరచదైపోతుంది. ఇట్లాగే ఒక ఆమెట ఆదివారం పూట ప్రార్థనకు వెళుతూ మరి దేవుని మందిరంలో కానుక వేద్దామని కొంత డబ్బులు తీసి పక్కన పెట్టిందంట.
మరి పదో భాగం ఇద్దామని పక్కన పెట్టి మరి రెడీ అవుతుండగా ఈ లోపల ఇంతలో చీరలు అమ్మేవాడు ఒకడు వచ్చాడంట. చీరలు చీరలని కేకేసుకుంటూ వచ్చేపాటికి ఈ లోపల ఏమైందంటే అక్కడ ఉన్నవారు ఇంటి పక్కన ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా చీరలు కొనుక్కోవడానికి ఏమో కూడా చూద్దామని వెళ్ళిందంట. చూద్దామని వెళ్ళినటువంటి ఆమె ఏం చేసిందంటే, చూద్దామని వెళ్ళినటువంటి ఆమె అక్కడ చూసిన చీరలో ఒక చీర ఆమెకి నచ్చి చూద్దామని వెళ్ళి ఆ చీరను తీసుకొని వచ్చిందంట. అక్కడ ఉన్న చీరలో పచ్చ చీర బాగా నచ్చిందని పచ్చ చీరను కొనుక్కొని దేవునికి ఇద్దామనేటువంటి ఆ చందా డబ్బులతో చీర కొనుక్కొని ఈసారి వేద్దాంలని ఈసారికి చీర కొనుక్కుందామని కొనేసుకుందంట. కొనేసుకుని ప్రియ దేవుని బిడ్డరా, అట్లాగే దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వకోకుండా ఈ వెనక పెట్టేసి ఇదిగో ఆ చీర ఒకసారి కట్టుకునట అవేం చేసిందంటే ఆ చీర ఉతికేసి ఒక దండి మీద ఆరేసి ఇదిగో వెళ్ళిపోయింది ఎక్కడికో ఆమె సొంత పనికి. ఈ లోపల సిటీల్లో ఆవులు తిరుగుతూ ఉంటాయి. ఈ ఆవులకి గడ్డి దొరక్క గోడ మీద ఉన్నటువంటి సినిమా పోస్టర్లని అవి ఇవి ఏది కనబడితే అవి ఈ ఆవులు తింటా ఉంటాయి సిటీల్లో గడ్డి దొరక్క. అట్లాగే ఈమె చీర ఆరేస్తూ ఉంటే ఆ చీర పచ్చ పచ్చ కనపడేపాటికి చక్కగా ఇది పచ్చగా ఉందని చక్కగా ఆ గోడ మీద సినిమా పోస్టర్లు తినేటువంటి ఆవు ఆ చీరని ఆమెకి ఇష్టం వచ్చినట్టుగా ఆవు నవిలేసిందంట. నవిలేసిన తర్వాత ఈమె వచ్చి చూసుకుంటే ఆ చీర అంటే ఎక్కడికక్కడ నవిలేసినటువంటి చీర ఎక్కడికక్కడ చిరుగులు చిరుగులు చిరిగిపోయిందంట. చూడండి, అప్పుడు అనుకుంటుంది, అయ్యయ్యో అయ్యో నేను దేవుడికి ఇవ్వాలనుకున్నానే, నేను దేవుడికి ఇవ్వలేకపోయానే, అయ్యయ్యో ఇచ్చినా బాగుండేదని అప్పుడు అయ్యయ్యో అని ఎంతో వేదన పడుతుందంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవునికి ఇవ్వాల్సిన సొమ్ము నువ్వు దేవునికి ఇవ్వకపోతే దేవుడు దాన్ని ఏదో ఒక విధంగా తీసేసుకుంటాడు. ఏదో ఒక రీతిగా నువ్వు నష్టపోవటము, దాన్ని పోగొట్టము జరిగిద్దని నువ్వు గమనించట్లేదు. ఏదో ఒక రీతిగా దాన్ని నష్టపోతావు. నువ్వు నష్టపోకుండా ఆశీర్వదించబడాలి అంటే దేవునికి ఇవ్వాల్సిన సొమ్ము దేవునికి ఇవ్వు. దేవునికి తీయాల్సిన పదో భాగం దశమ భాగం తీయి. అప్పుడు ఆకాశవాకిళ్ళు ఇప్పబడతాయి, పట్టజాలు విస్తారమైన దేవుని కుమ్మరింపబడతాయి. అట్లాగే దేవునికి మొదట మనం ఇద్దాం, ప్రార్థిద్దాం. దేవుని దగ్గర ఈ లోక ఆశీర్వాదం పరలోక ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. అటువంటి కృప మనందరికీ ఉండును గాక. ఆమేన్. స్తోత్రం నాయన మహోన్నతుడా, నీ ఘనమైన పాదాలకు వందనాలు. దేవునికి మొట్టమొదట మేము ఇస్తేనే ఆకాశవాకిళ్ళు ఇప్పబడతాయి, పడజాలు విస్తారమైన దేవుని కుమ్మరింపబడతాయి. మానవుడు మొట్టమొదటికి ఇవ్వకుండానే మీ దగ్గర తీసుకునేటువంటి ఆలోచన కలిగిన వారు చాలా మంది ఉంటారు. అటువంటి ఆలోచన తీసివేసి లేఖనంలో చెప్పిన ప్రకారంగా నీకిచ్చి మేము శోధించి అత్యధికమైనటువంటి ఆశీర్వాదాలు, ఈ లోక ఆశీర్వాదాలు, పరలోక ఆశీర్వాదాలు పొందుకునే కృప దయచేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.